వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, ప్రేమకు, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే కోస్తాంధ్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల తీవ్రమైన ఎండలు కొనసాగుతున్నాయి. దాదాపు ముప్పై ఏడు డిగ్రీల నుండి నలభై రెండు డిగ్రీల వరకు అత్యధికమైన ఎండల తీవ్రత ఉష్ణోగ్రతలు అయితే కోస్తాంధ్ర వ్యాప్తంగా కూడా కొనసాగుతున్నాయి. కానీ మనం చూసుకుంటే ఈ రోజు నుంచి కోస్తాంధ్రలో కూడా వర్షాలు అయితే మెల్లిమెల్లిగా పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా పద్నాలుగో తారీఖు నుంచి తీవ్రమైన వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే రాయలసీమ గురించి, తెలంగాణ గురించి వీడియోల ద్వారా వర్షాల గురించి, ఈదురుగాలుల విధ్వంసం గురించి వివరించడం జరిగింది. ఈ రోజు కోస్తాంధ్ర వీడియోతో ముగింపు పలికి ఈ రోజు నుంచి కూడా వర్షాల జోరైతే తెలుగు రాష్ట్రాల్లో పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు కూడా పూర్తిగా కూడా అప్డేట్స్ వర్షాల గురించి మీకు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే కోస్తాంధ్ర జిల్లాలో మనకి ముఖ్యంగా ఈ రోజు రేపు ముఖ్యంగా అక్కడక్కడ వర్షాలని మనం అడపాదడపాగా చూసే అవకాశం సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉంది. కానీ మనం చూసుకుంటే పద్నాలుగో తారీఖు నుంచి వర్షాలు చాలా ప్రాంతాల్లో విరుచుకుపడే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో తీవ్రమైన వర్షాల్ని మనము ఈ రోజు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో చూసే అవకాశం ఉంది. ఈ రోజు పన్నెండో తారీఖు కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా అక్కడక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కాకినాడ కానీ, కోనసీమ కానీ, తూర్పుగోదావరి కానీ, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ప్రకాశం జిల్లా, అలాగే పల్నాడు జిల్లాతో పాటుగా గుంటూరు జిల్లాలో పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో తీవ్రమైన వర్షాలు లేనప్పటికీ భారీ నుండి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా మనం చూసుకుంటే ఇటు గుంటూరు కానీ విజయవాడ పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా ఈ రోజు రేపు అక్కడక్కడే పరిమితమైనప్పటికీ పద్నాలుగు పదిహేనో తారీఖుల్లో చాలా చోట్ల వర్షాల విధ్వంసం ఉండే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన నెల్లూరు జిల్లా కానీ, అలాగే బాపట్ల జిల్లా కానీ, ఇటు మనం చూసుకుంటే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే మధ్యాంధ్ర జిల్లాల్ని వర్షాలు మరొకసారి ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే విజయవాడ వైపుగా, అలాగే గుంటూరు వైపుగా, ఏలూరు వైపుగా, కాకినాడ వైపుగా వర్షాల బీభత్సం మనం చూసే అవకాశం అయితే ఉంది. ఈ పరిసర ప్రాంత ప్రజలు వచ్చే పన్నెండు రోజులు కూడా అలర్ట్ గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా పద్నాలుగు నుంచి ఇరవై నాలుగో తారీఖు మధ్యలో వర్షాల బీభత్సం కోస్తాంధ్ర వ్యాప్తంగా ఉంటుంది. ఈ రోజు రేపు సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ చెదురుమదురుగా ఉన్నప్పటికీ కూడా పద్నాలుగో తారీఖు నుంచి వర్షాలు విరుచుకుపడే అవకాశం అయితే ఉంది. భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ వడగళ్ళు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రైతులందరూ, వరి రైతులు వీలైనంత వరకు కూడా మీ ధాన్యాన్ని అమ్ముకోవటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వర్షాలు కొంచెం విస్తారంగా గోదావరి జిల్లాలతో పాటుగా కృష్ణా, గుంటూరు జిల్లాల్ని ముంచెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.